రమ్య మొగరంస్ చెదిరిపోని స్వప్నమా ఈరోజు మనం ఆరవ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? జానకిరామయ్య మణిమాల దంపతులది అన్యోన్య దాంపత్యం, ముగ్గురు సంతానం. బతకలేక బడిపంతులు అనే సమయంలో టీచర్ ఉద్యోగం సంపాదించి అంచెలంచెలుగా ఎదిగి పదోన్నతులతో చెప్పుకోదగ్గట్టు ఎదిగారు. పిల్లలకి మంచి చదువు చెప్పించారు. రిటైర్మెంట్ సమయానికి హైదరాబాద్లో ఇంటి స్థలం కొనుగోలు చేశారు. అప్పటికే అంది వచ్చిన పెద్ద కొడుకు బాధ్యతతో నడుచుకుంటూ ఉండటం, తన భార్య కూడా పాలల్లో తేనెలా కలిసిపోయిన స్వభావం ఉండటం వలన ఎప్పుడూ ఇంట్లో కలతలకి చోటే లేదు. అడపాదడపా పంటి కింద రాయిలా కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. వారి ఆనందాల మధ్య అవి ఆవిరైపోతూ ఉన్నాయి. వాళ్ళకి శివ అంటే ప్రత్యేకమైన ప్రేమ, అనురాగాలు. ఇంటికి పెద్ద మనవడు కనుక. ఇంజనీర్నో డాక్టర్నో అవుతాడు అనుకున్న మనవడు వంటగాడి వేషం వేస్తే అనేసరికి తట్టుకోలేకపోయారు వారు కొన్నిసార్లు. అది కూడా వృత్తే అని, అందులో మగవాళ్లే ఎక్కువ ఉంటారని వాళ్ళు అంగీకరించలేని చేదు నిజం కదా. శివ చిన్నపాటి యుద్ధమే చేయాల్సి వచ్చింది ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించటానికి. చివరికి తన నానమ్మ అర్థం చేసుకుని అందరినీ కన్విన్స్ చేసేసింది. అలా ఇటలీ వెళ్ళాడు. తనకి అక్కడ తెలిసిన సీనియర్స్ ఉండటంతో వసతికి ఇబ్బంది లేకుండా ఉంటుందని అక్కడికే వెళ్ళాడు కూడా. ఇక ప్రస్తుతమే వచ్చిన మనవడికి గుమ్మంలోనే దిష్టి తీసేసి లోపలికి తీసుకువెళ్ళింది నాయనమ్మ. లోపలికి వెళ్ళి హాయిగా సోఫాలో కూర్చొని సెటిల్ అయిపోయాడు. స్నానం చేసుకుని రాపోరా కన్నా, దేవుడికి దండం పెట్టుకునేవు అని స్నానానికి తరిమేసింది మనవణ్ణి. అలాగే కూలబడ్డ వాణ్ణి. అలసిపోయాడుగా, అంత తొందరగా తెమల్లేదు బాబు అనగా అనగా మెల్లిమెల్లిగా వెళ్ళి ఇక లేచాడు తప్పదు అనుకున్నట్లుగా. అలా లేజీగా ఫీల్ అవుతూ వెళ్ళి స్నానం ముగించేశాడు శుభ్రంగా. లూజ్ టీషర్ట్ వేసుకుని నైట్ ప్యాంటుతో వచ్చాడు. మాలగారు దేవుడి దగ్గర కుంకుమ తీసిపెట్టి దండం పెట్టుకోమని చెప్పింది. అదయ్యాక ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి మాట్లాడి తాతతో కూర్చుని కొంచెంసేపు కబుర్లు చెప్పుకుంటూ నాయనమ్మ చేసిన మొత్తం విందు భోజనాలన్నీ తినేసి అలసటగా మొత్తం ఎగిరిపోయేలాగా నిద్రపోయాడు హాయిగా. ఇక ఇటుపోతే నెక్లెస్ రోడ్ హైదరాబాద్. చిరు వ్యాపారులు రోడ్ల పక్కన చేస్తున్న ఫుడ్ బిజినెస్ అబ్జర్వ్ చేస్తున్నాడు శివ. అక్కడక్కడ నచ్చిన ఐటమ్స్ తింటూ రివ్యూ ఇచ్చుకుంటూ టైంపాస్ చేసేస్తున్నాడు. తన చుట్టూ చాలామందే ఉన్నారు, ఎవరి ఫుడ్ వాళ్ళు ఎంజాయ్ చేస్తూ. శివ తన పనీర్లో రోల్తో కుస్తీ పడుతున్నాడు. తనకి ఆ రుచి అస్సలు నచ్చలేదు. ఏదో తక్కువైపోయింది దాంట్లో అన్న ఆలోచన పుట్టి అదేంటో కనిపెట్టాలని సంకల్పంతో ఒక్కో బైటు నెమ్మదిగా నములుతున్నాడు. అసలే వంటల మాస్టారు కదా, ఏం లోపమైంది, ఎక్కడ లోపమైంది అనుకుంటున్నాడు. అప్పుడే జరిగింది ఆ సంఘటన. శివ పక్కనున్న వ్యక్తి మెడలో చైన్ అతి లాఘవంగా తెంచుకొని వెళ్తున్నాడు ఒక బైక్ వాలా.
అతను మెడ చే మెడ చూసుకుని అరిచే అరిచేసరికి అందరూ అలర్ట్ అయిపోయారు. కొందరు ఆ బైకర్ వెంట పరుగులు పట్టారు. పట్టుకోండి పట్టుకోండి అని ఇద్దరు అబ్బాయిలు ఏకంగా బైక్ వేసుకుని స్పీడ్గా వెళ్ళి వాళ్ళకి డాష్ ఇచ్చేశారు. వాళ్ళు కింద పడిపోయి వేగంగా పరుగులు పెట్టేశారు దొరకకూడదని. ఒకడేమో రన్నింగ్ బస్ ఎక్కేశాడు. కానీ ఇంకొకడు ఎక్కబోతుంటే ఎక్కడి నుండి వచ్చిందో కొబ్బరి బోండం వాడి తలకి వచ్చి దబాలను తాకేసింది. అంత దృఢమైన బోండం అంత వేగంగా వచ్చేసరికి దానికి గతిశక్తి ఎక్కువై దాదాపు వాడి తల పగిలిపోయేదే కానీ అలా కొంచెం జరగలేదు. కేవలం పక్కకి ఒరిగిపోయాడు. అందరూ ఆశ్చర్యపోతూ ఆ బోండం వచ్చిన దిశగా చూశారు. ఒక ఇరవై మూడు లేదా నాలుగేళ్లు వయసున్న అమ్మాయి అక్కడ నిలబడి ఉంది. పాల నురగ కంటే ఒక షేడ్ తక్కువ రంగులో మంచి ఆరోగ్యకరమైన శరీర సౌష్ఠవంతో చూడగానే ఆకర్షించేలాగా ఉంది తను. శివకళ్ళకి ఆ అమ్మాయి మాత్రమే కనిపిస్తూ చుట్టూ అంతా ఏంటో బ్లర్గా అయిపోయినట్లు అనిపించింది ఒక క్షణం. ఆమె మోము అప్పుడే వికసించిన పద్మంలాగా తాజాగా ఉంది. తన చిక్కటి కనురెప్పలు అందమే అందం, అది వర్ణనాతీతం. శివకి ఆమెకి కేవలం పదడుగుల దూరం మాత్రమే ఉంది. ఏదో మైమరుపులో ఉన్నవాడిలాగా ఆమె వెనకే వెళ్ళటానికి రెండు అడుగులు వేశాడు తను. విప్లా, త్వరగా రా, బస్సు వచ్చింది అని ఆమెను పిలిచింది పక్కనే ఉన్న ఒక అమ్మాయి. బోండం తగిలి పడిపోయిన వాడిని చేరుకుని వాళ్ళ స్టైల్లో బుద్ధి చెప్తున్నారు జనాలంతా. ఇక తనకు అవసరం లేదు, తను వచ్చేసిన పని చేయాల్సిన పని చేసేశాను అనుకున్నట్టుగా బస్సు ఎక్కేసింది విప్లా. శివ బస్సు వెనక పరుగు తీశాడు. కానీ అందుకోవటం సాధ్యం కాలేదు తనకి. దేవుడా, మిస్ అయిందే ఎలా అని బస్ నెంబర్ చూసి అదే బస్ నెంబర్తో వస్తున్న ఇంకో బస్ ఎక్కేశాడు. బస్ అయితే ఎక్కాడు గాని ఎలా కనుక్కోవాలి అనేది అర్థం కావటం లేదు తనకి. తను అసలు ఎక్కడ దిగుతుందో ఏంటో తెలియదు, ఏం చేస్తుందో అసలుకి తెలియదు. కేవలం పేరు రూపం తెలుసు. అవును, అందమైన రూపం ఆమెది. మొహంలో పసితనపు ఛాయలు పోలేదు. సుకుమార అయ్యుంటుంది అనుకుని ముసిముసిగా నవ్వుకున్నాడు. పేరు విప్లా, బావుంది కొత్తగా అని మనసులో అనుకున్నాడు. రే శివా, నువ్వు ఓవర్గా ఆలోచిస్తున్నావు, తగ్గించు. జస్ట్ ఆమెను చూసావు అప్పుడే అన్ని కథలు అల్లుకుని అంటూ మనసు మెదడు పోరు పెట్టేశాయి ఒకేసారిగా. అయినా కూడా తన ఆలోచనలు ఆగిపోతేనా? తన ఆలోచనల పాటికి తన ఆలోచనలు ఉంటే మెదడు ఒక పక్క వారిస్తూ ఉంది. ఇక ఇటుపోతే విప్ల ఎస్ఆర్ నగర్లో దిగి తన హాస్టల్కి వెళ్ళిపోయింది. తనతో పాటు వచ్చింది ఆమె రూమ్మేట్ పోచమ్మ. అది త్రీ షేరింగ్ రూమ్.
హైదరాబాద్ హాస్టల్స్ ఎలా ఉంటాయో అందుకు భిన్నంగా ఏమీ లేదు అది. ఒక బెడ్ ఒకరికి జస్ట్ పడుకోవటానికే, పక్కకు దొర్లటానికి కూడా ఉండదు. కొంచెం దొర్లామా ఇంకంతే సంగతులు, నేల మీద పడి ఉంటాం. ఇక ఫుడ్ సంగతి కూడా అంతంత మాత్రమే. ఏదో సెక్యూరిటీ పర్పస్ కోసం హాస్టల్ తప్పితే అందులో ఉండటం వృధానే. కానీ తప్పని పరిస్థితి ఆమెని అక్కడ ఉంచేలా చేసింది. విప్లా, నువ్వు స్నానానికి వెళ్ళు, ఈలోపు నేను డిన్నర్ రూమ్కి తీసుకొస్తాను అని ప్లేట్స్ తీసుకుని డైనింగ్ ఏరియాకి వెళ్ళింది. పోచి అని నిస్సహాయంగా పిలిచింది విప్ల. ఏమైందే అంటూ ఆందోళన నిండిన గొంతుతో పలికింది పోచి. హే, పీరియడ్ స్టార్ట్ అయ్యాయే, అలుపుతో వచ్చిన మాటలవి. ఓస్ అంతేనా, నువ్వు గీజర్ ఆన్ చేసుకుని వేడి నీళ్ళతో కా స్నానం కానివ్వు, ఈలోపు నేను వచ్చేస్తాను కదా అని విప్లకి అవసరమైన థింగ్స్ ఇచ్చేసి తను వెళ్ళిపోయింది ఫుడ్ కోసం. లేట్ అయితే కర్రీస్ ఉండవు, పప్పు పెరుగు మాత్రమే తినాల్సి వస్తుంది. ఎంత తినబుద్ధి కాకపోయినా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న పిల్లలకు ఇక తప్పదు కదా అనుకుంటూ ఆ అమ్మాయి వెళ్ళింది. ఇటు పీరియడ్స్ అయితే ఎటు పొద్దునే లేవదు కనుక తన కోసం కొంచెం ఎక్కువే తీసుకెళ్ళాలి రేపొద్దునకు కూడా అనుకుని తినేసి రెస్ట్ తీసేసుకుంటుంది అని. డైనింగ్ ఏరియాలో ఎక్కువ ఎవరూ లేరు, మ్యాక్సిమం తినేస్తారు ఈ పాటికే. సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు, ఏదైనా కోర్స్ నేర్చుకునే వాళ్ళు ఎక్కువ ఆ హాస్టల్లో ఉంటారు. ఆఫీస్ నుండి వచ్చి నేరుగా తినేసి వెళ్ళిపోతారు మ్యాక్సిమం వాళ్ళంతా. ఇద్దరి కోసం ఫుడ్ పెట్టుకుని తమ రూమ్కి వచ్చేసరికి విప్ల స్నానం ఇంకా కానేలేదు. వాళ్ళ ఇంకో రూమ్మేట్ అయిన శిల్ప కంప్యూటర్తో బిజీగా ఉంది. పోచమ్మకి ఏం తోచక, హాయ్ శిల్ప, ఎప్పుడొచ్చావు ఆఫీస్ నుండి అని అడిగింది. నేనొచ్చి గంట అయింది, డిన్నర్ చేసి వర్క్ చేసుకుంటున్నాను అని చెప్పింది ఆ అమ్మాయి. మీ ఆఫీస్లో మాకు రిఫరెన్స్ ఇస్తావా శిల్ప? ఎన్ని రోజులుగా అడుగుతున్నాం, అసలు రెస్పాన్స్ ఏం లేదు నీ దగ్గర నుంచి అని అడగగానే, నేనే మొన్న మొన్న జాయిన్ అయినా, నేనేం రిఫరెన్స్ ఇవ్వాలి, కొంచెం ఎక్స్పీరియన్స్ పర్సన్స్ అయితే వేరే ఉంటుంది అని చెప్పింది ఆ అమ్మాయి. నీకు తెలిసిన వాళ్ళుంటే చెప్పు శిల్ప మా గురించి, అప్డేట్ రెజ్యూమ్ మళ్ళీ నీకు మెయిల్ చేస్తాము, చాలా నీట్గా ఉంది, జాబ్ కోసం కొంచెం హెల్ప్ చెయ్యి అని ప్లీజింగ్గా అడిగింది పోచమ్మ. మరీ అంతలా అడగకు, నాకు వీలైనంత వరకే నేను హెల్ప్ చేస్తా అని భుజం తట్టింది శిల్ప పోచమ్మ బాధను గ్రహించి. అప్పటికే విప్ల వచ్చి బెడ్ పైన కూర్చుని వాళ్ళ సంభాషణ వింటుంది. శిల్ప, నీకు ఈ జాబ్ ఎలా వచ్చింది అని స్ట్రైట్గా అడిగింది విప్లను. ఎలా అంటే ఎలా వస్తుంది విప్ల? అదే ఎలా వచ్చింది, డైరెక్ట్ ఇంటర్వ్యూ ఇచ్చావా లేదా రిఫరెన్స్ కానీ కన్సల్టెన్సీ కానీ అలాగా అని అడిగింది విప్ల శిల్పని. డైరెక్ట్ కాదు, కన్సల్టెన్సీకి నాకు డీల్ అన్నట్టు అని చాలా క్యాజువల్గా చెప్పేసింది. డీల్ అంటే? ఈసారి పోచమ్మ అనుమానంగా అడిగింది శిల్పను. కన్సల్టెన్సీ ద్వారా ఇంటర్వ్యూ ఇప్పిస్తారు, జాబ్ వస్తే కొంత అమౌంట్ పే చేయాల్సి ఉంటుందన్నమాట అని అని చెప్పగానే ఎంత ఈసారి విప్లవ అడిగింది. ఇంత అని ఏం లేదు విప్లవ, it depends, నాకు వచ్చిన ప్యాకేజీని బట్టి ఉంటుంది. పర్సంటేజ్ నా లేక త్రీ మంత్స్ శాలరీనా, ఈ రెండింటిని పోలిస్తే ఏది బెటరు అనిపిస్తే వాళ్ళు అదే తీసుకుంటారు.
నా దగ్గరైతే మూడు నెలల శాలరీ ఇవ్వమని చెప్పారు, నేను కూడా ఇస్తున్నాను అని చెప్పగానే ఆ మాటలు విని, మరి ఇంటర్వ్యూ జెన్యున్గా ఉంటుందా అని అడిగింది విప్ల అర్థవంతంగా. హా అవును, నార్మల్గానే అడిగారు, నాకేం వేరేలా అనిపించలేదు అని చెప్పగానే ఈసారి విప్లవ విప్లమొహంలో వింత హావభావాలు అలా వచ్చి ఇలా వెళ్ళిపోయాయి. పోచి ఉన్న దిక్కు చూసి మనం కూడా వెళ్దామా అని అడిగింది. వెళ్దామని తన తంబు సింగర్ ఫింగర్ చూపించింది. శిల్ప, ఆ అడ్రస్ కాస్త మాకిస్తావా, మేం కూడా ప్రయత్నిస్తాము అని అడిగారు. శిల్ప సస్సేమీరా అనింది. అది మా కజిన్కి తెలిసిన ఏజెన్సీ, కావాలంటే తనకి చెప్తా ఉండండి అని అభయమిచ్చింది. హాయ్ గైస్, ఈరోజు ఎపిసోడ్ ఎలా ఉంది? నిజంగానే ఇంటర్వ్యూస్, చదువుకోవటం ఇవన్నీ చాలా అంటే చాలా పిల్లలకి ఇప్పటి రోజుల్లో బడ్డన్ కదా. ఎంత కష్టపడి చదివేసుకుంటారు, చదివేసినాక ఇక ఉద్యోగాల ఉద్యోగాల వేట. ఓకే గైస్, ఈ స్టోరీ ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయటం మర్చిపోకండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. తిరిగి రేపు కలుద్దాం. ఉంటాను, బాయ్.